Nigha five T V news ఛానల్కి స్వాగతం. విశాఖపట్నం ఆగస్టు ఇరవై ఎనిమిది షీలానగర్ ప్రాంతంలో బిలీవర్స్ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో వినాయక చవితి సంబరాల్లో అంబరాన్ని అంటుకున్నాయి. షీలానగర్ ప్రజలు గత ఏడు సంవత్సరాలుగా వీరి యూత్ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది కొత్త కొత్త వెరైటీలు సెట్లతో యువతని ఆకట్టుకునేలా సెట్టింగ్లు వేసి షీలానగర్ ప్రజలను ఆకట్టుకున్నారు. అలాగే ఈ యొక్క కమిటీ మెంబర్స్ సంతోష్ చిన్ని మాట్లాడుతూ, దేవుని విగ్రహం విషయాన్ని వస్తే భారీ విగ్రహాన్ని ప్రతి ఏడాది ప్రతిష్ఠించి హోమాలు, పూజలు, సంస్కృతి కార్యక్రమాలు, అన్న సంతర్పణ కార్యక్రమాలు ఘనంగా జరిపించి ఆ గణనాథుని ఆశీస్సులు ప్రజలందరికీ ఉండేలా జరిపిస్తూ ఉంటాయి అని తెలియజేశారు. వినాయక చవితి ఉత్సవాలు భాగంగా చుట్టుపక్కల ఉన్న నగరాల నుంచి కూడా వచ్చి ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకుంటూ ఉంటున్నారు.
సంతోష్ పాత్ర అండి. మేము గత ఏడు సంవత్సరాల నుంచి బిలీవర్స్ యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి మహోత్సవం జరుపుతున్నాం. దీనికి అన్ని విధాలా మాకు సహకార సహకార్యాలు అందించిన ప్ర- వెంకటేశ్వర కాలనీ, శ్రీరామనగర్ ప్రజలకి, మరియు మా కమిటీ సభ్యులు అందరూ ఇప్పుడు మాకు ఎన్నటూ ఉండి మాకు సహకారం అందిస్తూ ఉంటారు. అదేవిధంగా మనం ఎటువంటి రుసుము కానీ ఎటువంటి ఫీజులు కానీ మేము కలెక్ట్ చేయకుండా ప్రజల కోసం దేవుడి ఆశీస్సులు ఉండాలని సేవా దృక్పథంతోనే మేము చేస్తున్నాం తప్ప ఎవరు ఆశించినంత వాళ్ళు ఇవ్వచ్చు. దీనికి ఎటువంటి ఇది కూడా లేదు. అది మేము ఇప్పటి నుంచి కాదు, గత ఏడు సంవత్సరాల నుంచి కూడా ఇదే పద్ధతిలో వెళ్తున్నాం. ఇంకా మేము డెవలప్ అయ్యి ఇంకా డెవలప్ చేయాలి, దీనికంటే పెద్దగా చేయాలని మేము అనుకుంటున్నాం. దానికి మీ ప్రజలు కూడా అందరూ సహకారం చేసి ఆ దేవుడి ఆశీస్సులు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ బయట సెట్ చేశారు కదా సార్, ఇప్పుడు ఇదే మొదటిసారా?
ఇది ప్రతి ఏడు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కొత్తగా వేస్తాం, వెరైటీ వెరైటీగా.
ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కలాగా.
ఈసారి ఇంకో కొత్తగా అనిపించింది. వర్షం వల్ల కొంచెం ఇబ్బంది పడినా చాలా మా మా కమిటీ వాళ్ళు అందరూ కుర్రోళ్ళు కూడా అందరూ బాగా సపోర్ట్ చేసి బాగానే చేశారు. ఇంకా మీ ప్రజల ఆదరణ ఉంటే మేము ఇంకా బాగా చేస్తాం. ముందు ముందు ఇంకా సేవా కార్యక్రమాలు చేయడానికి మేము వెనకాడమని కూడా చెప్తాం.
ఈ పూజా కార్యక్రమాలు ఎన్ని రోజులు ఉంటాయి సార్?
తొమ్మిది రోజులండి, తొమ్మిది రోజులు మనకి అన్న సంతర్పణ దగ్గర మనం పదివేల మంది వరకు పెడతాం సార్. అది ప్రతి సంవత్సరం జరుగుతుంది, ఈ ఒక్క సంవత్సరమే కాదు, ఇంకా ముందుగానే ఇంకా బాగుంటుంది. ఆ, కుంకుమ కుంకుమ పూజ కానీ దీపారాధన కానీ అవి కూడా చేస్తాం,
ఊరేగింపు.
అలాగే భరతనాట్యం అని సాయంకాలం ప్రోగ్రామ్స్ ఉంటాయి సార్, అవి కూడా ఉంటాయి సార్.
అవి కూడా ఉంటాయి. కానీ కళ ఊరేగింపు రోజు కూడా చాలా ఘనంగా జరుపుతాం. దానికి ఎటువంటి మా ఆ, వెంకటేశ్వర కాలనీ కానీ కిరణ్ కానీ అందరు ప్రజలు వెనకాతల సపోర్ట్లోనే మనం చేస్తున్నాం. అంతా మా కమిటీ సభ్యులు అందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. ఇంకా బాగా జరగాలని, ఆ దేవుడి ఆశీస్సులు ప్రజలందరికీ కూడా ఉండాలని కోరుకుంటున్నాం.
గత ఏడు సంవత్సరాలుగా వినాయక చవితి జరుపుతున్నాం. దీని ముఖ్య కార్యకులు మెయిన్ చిన్ని గారు, తా సంత గారు, విలేజ్ యూత్ అనే ఆధ్వర్యంలో జరుపుతున్నాం అండి. గత ఏడు సంవత్సరాల నుంచి వినాయక చవితి చేస్తున్నాం.
బలవంతంగా ఎవరికైనా తగ్గితే డబ్బులు ఇవ్వడం తప్ప, అంతేగాని మీరు ఇవ్వండి, మేము ఇవ్వండి, ఇవ్వండి, బలవంతంగా లేదు. అవునా, ఇది నవరాత్రులు చేస్తాం. తొమ్మిదో రోజున అన్నసంతర్పణ దగ్గర దగ్గర పద్దెనిమిది మందికి అన్నసంతర్పణ చేస్తాం. అందరూ కూడా చాలా హ్యాపీ అండి. భోజనం వచ్చిన హ్యాపీ కాబట్టి ఇబ్బంది పెట్టదు. గత ఏడు సంవత్సరాలు నుంచి చేస్తున్నాం. దీనివల్ల అందరూ కూడా జన ప్రజలు కూడా చాలా హ్యాపీ అవుతున్నారు. మాకు కూడా చాలా సంతోషం. అందరికీ దేవుడు సుఖంతో రూపాన్ని కోరుకున్నాం.
బయట సెట్ చేశారు కదా, వాటి కోసం బయట సెట్ చేశారు కదా.
అంటే బీటీ యూనియర్స్ శ్రీని గారు, నా సంతోష్ గారు, ఏదో ఈ సంవత్సరం కొత్త వెరైటీ చేద్దాం, ప్రతి సంవత్సరం అదే వెరైటీ ఎందుకు, కొత్త సంవత్సరం కూడా కొత్తగా ఉండాలని చెప్పేసి వెరైటీ చేద్దామని చెప్పి అది స్విమ్మింగ్ పూల్ అనుకున్నాం సార్. స్విమ్మింగ్ పూల్ టైప్ లో బాగుంటుంది అనుకున్నాము. దీనికి నిజంగా మేము ఇంకా ఇవి పెట్టాం కానీ నిజమైన బాతులు చేద్దాం అనుకున్నాం సార్. అదే కొన్ని పరిస్థితుల వల్ల, వర్షం వల్ల తేలేకపోయాం. ఇంకా ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా కొత్త రావాలని చెప్పేసి కోరుకున్నాం. ఇంకా ప్రతి సంవత్సరం ఏదో కొత్త అండి, కింద సంవత్సరం ఈ సంవత్సరం దానికి వచ్చే సంవత్సరం ఇంకో ఇంకో వెరైటీ పెడతాం. అదే అండి.
అది.
బయట.